ఎస్తేరు అంటే ఎవరు? ఆమె nimrod భార్య. నిమ్రోదుకు పిల్ల అష్తరోతు పిల్లోని కన్నప్పటికీ పిల్లోని వివాహం చేసుకుని అతనితో కూడా వ్యభిచార వ్యసనాలు వేసి, ఈ వ్యభిచార వ్యసనాలు ఈ తమ్మూజుకి ఇష్టము, అందుకని మీరు వ్యభిచార వ్యసనాలతో ఈ కొన్ని దినాలు అంటే వసంతకాలంకి వచ్చే ముందు మీరు కార్యకలాపాలు చేస్తే అతను వసంతకాలంకి వచ్చే ముందు మీరు కార్యకలాపాలు చేస్తే అతను మిమ్మల్ని మిమ్మల్ని మీ యొక్క కార్యక్రమాలను బట్టి ఆయనకి ఇష్టమైన కార్యక్రమం చేశారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని బట్టి సంతోషించి అతను ఏం చేస్తారంట, అతను ఏం చేస్తారండి, మిమ్మల్ని సంతోషంగా దీవిస్తాడు. ఎవరికైతే పిల్లలు లేరో పిల్లలు కలగజేస్తాడని ఆమె అన్నారండి. దీనికి ఆధారాలు ఏంటయ్యా అని మీరు అనుకో అనుకోవచ్చు. మనకి ఇంటర్నెట్లో దొరికినాయి కానండి, ఆధారాలు ఎక్కడ ఉన్నాయని మనం గమనిస్తే ఏడు ఏడుస్తూ ఉన్నారంట బ్యాచ్. ఆ ఆ యొక్క మూలాలు అప్పుడెప్పుడో nimrod, ఆ tammuz వీళ్ళందరి కాలాల్లో వేసిన మూలాలు సమూయేలు వరకు వచ్చినాయంటండి. సమూయేలు వరకే కాదండి, సమూయేలు తర్వాత కూడా యెహెజ్ కాలంలో యెహెజ్కేలు కాలంలో కూడా ఈ మూలాలు కనపడినట్లు మనం చూస్తామండి. అది యెహెజ్కేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయము మనం గమనిస్తే పదమూడు పద్నాలుగు వచ్చిన చదువుదామండి. యెహెజ్కేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు పదమూడు పద్నాలుగు వచ్చినారండి. అక్కడ చూడండి ఒక బ్యాచ్ కనపడుతుందండి. ఏ బ్యాచ్ అండి? ఈ సమీరమిస్ని లేకపోతే ఈ ఎస్తేర్ని, ఈస్టర్ ఈస్టర్ని అస్తరోతుని పూజించి ఒక బ్యాచ్ కనపడుతుంది. వాళ్ళు ఎలా చేస్తారు, ఎలా ఎలా పూజిస్తున్నారంట? పదమూడు పద్నాలుగు అండి. మరియు ఆయన నీవు ఈ తట్టు తిరుగుము, వీటిని మించిన అతి హేయ క్రియ హేయ కృత్యములను వారు చేట చూతునని నాతో చెప్పాను. అంటే యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతున్నాడంటే నీకు ఒక ఇంకో వైపు చూపిస్తాను రా. వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా హేయమైన క్రియలు చేస్తున్నారు వాళ్ళు. ఈ tammuz దేవుని పూజిస్తున్నారు వాళ్ళు, ఎస్తేరు ఎస్తేరును పూజిస్తున్నారు. వాళ్ళు ఎలా ఎలా ఏడుస్తూ పూజిస్తున్నారు. ఎందుకు పూజిస్తారంట? రాబోయే వసంతకాలంలో మళ్ళీ tammuz వస్తాడు, వస ఈ చెట్లు ఎలా చిగురిస్తున్నాయో ఆ చిగురులోంచి ఆయన వస్తాడు, ఆయన ఆ పిల్లల్ని కలగజేస్తాడు, ఎవరైతే సంతానం లేదో పిల్లలు కలగజేస్తాడని ఆ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఏడుస్తూ ఉన్నారండి. ఎవరు ఏడుస్తున్నారో చూడండి అక్కడ పద్నాలుగు వచ్చినమాట. యెహోవా మందిరపు ఉత్తర ద్వారమున దగ్గరనున్న దగ్గర నన్ను దింపగా అక్కడ స్త్రీలు కూర్చుండి tammuz దేవతను గూర్చి ఏడ్చుచు చూచితని. ఎవరంటే tammuz అండి? మనం చెప్పుకున్నాం కదా tammuz అంటే ఎవరండి? tammuz అంటే సమీరమిస్ కొడుకు అండి. ఎవరంటే nimrod కొడుకు అనమాట.
tammuz అని ఇస్తారన్న కదా, tammuz అని ఈ దేవత లేకపోతే దేవుడు యొక్క కార్యక్రమం ఎందుకు ఏడుస్తారంటే వాళ్ళు ఎందుకు ఏడుస్తారంటే రాబోయే దినాల్లో వసంతకాలంలో మా అష్తోరోతు దేవి చెప్పింది, ఈ tammuz అనేవాడు వస్తాడు, ఎవరికైతే గర్భాల ఫలాలు లేవో వారి గర్భఫలం ఇస్తాడు, వారి బాధల్ని కష్టాలను తీరుస్తాడు. ఎలా తీరుస్తాడంటండి, ఎవరైతే ఆయనకి ఇష్టమైన వ్యభిచార కార్యక్రమం చేస్తారో, ఎవరికి ఎవరైతే ఆ వారు వారు ఆయన సంతోష పరవశం అవుతాడో వారి కార్యక్రమం చూసి వారికే వారి దీవెనలు ఇస్తాడు అన్న భావం చూపిస్తాను అనమాట. ఎందుకని ఇక్కడ చూడండి, ఇందులో ఉంది ఈస్టర్స్ డార్క్ సైడ్ అనమాట. ఏం డార్క్ సైడ్ అంటే Easter or properly Easter complete with symbolic eggs and rabbit was in in fact a pagan Babylon and Assyrian deity signifying fertility and sexuality, later uh, secretly adopted by the Romans and formally introduced in the Christian by the Emperor Constantine. చూడండి ఇక్కడ మొత్తం పూర్తిగా డీటెయిల్ గా ఇందులో రాయబడ్డదండి. ఎలాగైతే ఈ tammuz దేవుణ్ణి ఎలాగైతే వాళ్ళు ఆ యొక్క మూలాలు కొనసాగుతూ వచ్చినాయో, ఆ మూలాలు కొనసాగుతూ కొనసాగుతూ వచ్చిన తర్వాత ఈ ఈ ఏ స్కేల్ ఏ స్కేల్ కాలంలో కూడా ఆ మూలాలు ఉన్నాయండి. tammuz దేవుడి కోసం ఏడుస్తున్నారండి. వసంత కాలంలో నా దేవుడు వస్తాడు, మా బాధలను తీరుస్తాడు, ఆయనకి ఇష్టమైన కార్యక్రమాలు ఆ సెక్షువాలిటీని మేము చేస్తూ ఉంటుంటే వరుస లేకుండా మేము పద్ధతులు అతి భయంకరమైన కార్యక్రమాలు చేస్తుంటుంటే ఆ దేవుడు పరమశించి పరవశించి వచ్చి మమ్మల్ని దీవిస్తాడు అన్న భావన ఆ వాళ్ళు ఉంది. కాబట్టి యెహెజ్కేలు గ్రంథం పదమూ ఎనిమిదో అధ్యాయం పదమూడు వచనంలో చేస్తున్న విషయాల్ని యెహెజ్కేలుకి దేవుడు చూపించాడంటండి, చూపిస్తున్నాడు అంటండి. అవే మాటలు ఇంకా చూడండి, ఈ పండగ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంట, పండగ దినాన్ని యిర్మీయా గ్రంథం నలభై నాలుగు అధ్యాయం చూడండి. యిర్మీయా గ్రంథం నలభై నాలుగు అధ్యాయంలో మనం గమనిస్తే నలభై నాలుగు పదిహేను అండి. యిర్మీయా గ్రంథము నలభై నాలుగు పదిహేను చూసుకుంటే అక్కడ, అప్పుడు తమ భార్యలు అన్య దేవతలకు ధూపం వే వేయుదురని ఎరిగి ఉన్న పురుషులందరూ, ఏ ఎవరు చేస్తున్నారండి పూజలు? భార్యలు చేస్తున్నారండి. ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు ఎరిగి అక్కడ నిలిచిన స్త్రీలను మహాసమాజముగా కూడిన వారును ఐగుప్తు దేశమందరినీ పత్రోసులో కాపురముండే జనులందరూ యిర్మీయాకు ఇలాగో ప్రత్యుత్తరం ఇచ్చారు. ఏంటంట, ఇలాగా యిర్మీయా కాలంలో కూడా ఈ యొక్క ఉన్నాయంటండి, దేవతలకి అన్ని దేవతలకు పూజలు చేస్తారంట. ఈ రెండో రాజుల గ్రంథం చూసుకుంటే రెండో రాజుల గ్రంథము ఇరవై ఒకటి అధ్యాయంలో మనం గమనిస్తే ఐదో వచనం ఐదో వచనం చూసుకుంటే రెండో రాజుల గ్రంథము ఇరవై ఒకటి ఐదు చూసుకుంటే, మరియు యెహోవా మందిరముకున్న రెండో స్థలాలలో ఆకాశం సమూహమునకు అతడు బలిపీఠం కట్టించాడు. అతడు తన కుమారుని అగ్నిని దాటించి జ్యోతిష్యులను శకునములను వాడు వాడుక చేసి యక్షగాండ్రులతో సోదిగాండ్రులతో సాంగత్యం చేశారు. ఏంటంటే సాంగత్యం చేశారంట వాళ్ళు. అంటే అన్ని దేవతలు పూజిస్తూ వీళ్ళు ఏం చేశారంట, సాంగత్యం చేస్తూ వచ్చారంట. ఈ యొక్క మూలాలు కొనసాగుతూ వచ్చారనమాట. ఆ ఇంకా అందులో పన్నెండు వచ్చిన ఏమంటాడంటే దేవుడు ఏమన్నాడంటే, ఇటు విధమైన చేసే వారిని నన్ను విడిచిపెట్టను, మీ చెవులు గింగిరమంటాయి, మీరు చేస్తున్న కార్యకృత్యాలు ఎక్కడి నుంచి వచ్చినాయో మీరు తెలుసుకోవాలి. అందుకే బైబిల్ మీ చేతిలో పెట్టాను, బైబిల్ ప్రతిదీ రాసి పెట్టా. మీరు చేస్తున్నది ఏంటి, నేను చెప్పింది ఏంటి, మీరు చేస్తున్నది ఏంటి, నేను ఏమైతే మూలాలు వద్దని మొదటి నుంచి నేను అపవాద క్రియలు మీలో ఉండకుండా ఉండాలని నేను చేస్తుంటే ప్రజల్ని నాశనం చేసేసి నోవహు నిలబెట్టుకుంటే నోవాహులోంచి nimrod అనే వాడు వచ్చాడు, nimrod నుంచి అశ అస్తరోతు దేవత వచ్చింది, అస్తరోతు tammuz అని వచ్చాడు. ఈ ఆకాశపురాన్ని ఆ దేవత అన్ని దేవతల యొక్క ఆచారాలు మీరు tammuz ఆ యొక్క ఆచారాలు మీకు నచ్చి మీ శరీర కోరికలు తీర్చుకుంటూ మీరు చేస్తున్నారు కదా, మీరు వాటిని విముఖులై మీరు దూరం అవ్వకపోతే మీకు ఏం చేస్తానో మీరు గమనించండి అని అందులోనే రెండో రెండో రాజు గ్రంథము ఇరవై ఒకటి అధ్యాయము పన్నెండు వచ్చి చూసుకుంటే, ఆ కావున ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, వినువాని రెండు చెవులు గింగురుమనంత కీడు యెరూషలేము మీదకి యూదావారి మీదకి రప్పించున్నాను. ఏంటంట, వినివారి చెవులు ఏవైతే ఈ కార్యక్రమం చేస్తున్నారో ఆ వినేవారి చెవులు గింగిరమంటాయంట. వారి కీడుని కీడు విని అంత భయంకరమైన కార్యక్రమాలు వారు చేస్తుంటే దేవుడు వద్దంటూ వారు బలతో బలంతో బలవంతం చేస్తే ప్రజలు ఏం చేస్తున్నారంటండి, అవే చేస్తూ వస్తున్నారంటండి. ఇంకా చూడండి ఎలా చేస్తున్నారంటే వాళ్ళు పండగ ప్రతి నోట్ చేస్తున్నారు, ప్రతి నోట్ చేస్తారండి ఆయన. యిర్మీయా గ్రంథము ఏడో అధ్యాయము పదిహేడు వచ్చిన యిర్మీయా గ్రంథము ఏడు పదిహేడులో చూసుకుంటే, యూదా పట్టణంలోను యెరూషలేము పట్టణంలోను చేయుచున్న క్రియలు నీవు చూ చూచున్నావు కదా, నాకు కో కోపం పుట్టించినట్లు ఆకాశపు రాణి దేవతకు పిండి వంటలు చేయుచున్నారు. ఇలా ఇది ఈ పేరేంటంటే అండి ఆకాశపు రాణి. ఇందాక చూసుకున్నాం కదండి ఆకాశపు రాణి అని చూసుకున్నాం కదా. ఎవరంట, ఈ ఎస్తేరే, ఈ ఎస్తేరు కదండి, ఇస్తారు ఇస్తారని ఈ ఎస్తరోతు దేవి అనమాట, ఆకాశపు రాణి అని ఇక్కడ చదువుకున్నాం, మదర్ క్వీన్ ఆఫ్ హెవెన్ అనమాట. ఈ సమీరమిసే ఈ ఎస్తేర్గా, ఈస్టర్గా, nimrod భార్యగా, tammuz అమ్మగా రకరకాలైన పేర్లతో ఉందన్నమాట. ఇక్కడ చూడండి, Semiramis mother of God, Semiramis queen of heavens. ఆ క్వీన్ ఆఫ్ హెవెన్ హెవెన్ గురించి మాట్లాడుతున్నాడు అక్కడ యిర్మీయా గ్రంథము పదిహేడు అధ్యాయము ఏడు అధ్యాయము ఆ పద్దెనిమిది వచ్చినమండి. కా కోపం నాకు కోపం పుట్టించినట్లు ఆకాశపురాణి దేవతలకు పిండి వంటలు చేయవలననియు, అన్ని దేవతలకు పానార్పణములు చేయవలనియు, పిల్లలు కట్టు కట్టులేరుచున్నారు, తండ్రి అగ్ని రాజపెట్టుచున్నారు, స్త్రీలు పిండి వంటలు చేయుచున్నారు. వీళ్ళందరూ చేసే కార్యక్రమాలు ఏంటి? నేను వద్దన్న పనికి మీరు ఎందుకు ఆ వారికి దోహద పలికి దానికి చేస్తున్నారు అని దేవుడు నెత్తు నోరు కొట్టుకుంటూ వస్తూ వారిని చేయొద్దు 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 అంటే వారు చేస్తూనే వచ్చారండి. ఈనాడు కూడా ఆ కార్యక్రమం చేస్తున్నారు. అందుకనే ఈ ఈ కార్యక్రమం ఏం జరిగిందంటే ఈ nimrod, అదేవిధంగా సెమిరామిస్ లేకపోతే ఆకాశపు రాణి ఎస్తేరోతు, ఎస్తేరోతునే ఈ ఈ గ్రీకులు ఏమంటారంటే ఈస్టర్ అంటారు, ఈస్టర్ అంటారు, ఈస్టర్ ఈఏఎస్టిఆర్ అన్నమాట. ఆ ఈస్టరే మన ఈరోజు గుడ్ ఫ్రైడే తర్వాత ఈ లెంట్ డేస్ అంతమైపోయిన తర్వాత ఈస్టర్గా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకుంటాం. అసలు ఏం జరిగిందంటే ఈ యొక్క పారంపర్యం nimrod కాడి నుంచి ప్రారంభమై, సెమిరామిస్ కాడి నుంచి ప్రారంభమై, tammuz కాడి నుంచి ప్రారంభమై అది అనేక దేశాలు వ్యాప్తించి వ్యాప్తి చెందిన తర్వాత ఇది రోమాలో కూడా వచ్చిందంటండి. రోమాలో కూడా వచ్చిన తర్వాత ఈ రోమా ప్రభుత్వం కూడా ఈ తల్లి కొడుకుల్ని పూజించే ఆచారం వాళ్ళ మధ్యలో ఉందంటండి. వాళ్ళ మధ్యలో ఉంటే నేను చెప్పాను కదండి, ఈ కాన్స్టంటైన్ ఒక చక్రవర్తి ఉన్నాడు, ఆ చక్రవర్తికి ఒక తల్లి ఉంది, అతని పేరు ఆమె పేరేంటంటే సెయింట్ హెలీనా. ఏంటంటండి చక్రవర్తి తల్లి పేరేంటండి కాన్స్టంటైన్ తల్లి పేరు. ఇవన్నీ ఇంటర్నెట్ ఇంటర్నెట్ లో దొరుకుతాయండి. మీరు అన్ని సెర్చ్ చేస్తే ఇవన్నీ అబద్ధాలు కాదండి, వాస్తవాలు. కానీ ఎవరు పరిశీలన చేయక లెంట్ అంటే లెంట్ అంటారండి, ఉపవాసం అంటే ఉపవాసం అంటారండి, ఏడుపు అంటే ఏడుపు అంటారండి. శ్రమకాలం అనేది ఎందుకు వచ్చిందండి? శ్రమకాలం అంటే ఆ రోజుల్లో ఆ రోజు వాళ్ళు శ్రమ పడే శ్రమ ఏడుస్తూ ఉంటారు అనమాట. చూసుకున్నాం కదా ఇర్మియా గ్రంథంలో ఏడుస్తున్నారు వాళ్ళు, స్త్రీలు ఏడుస్తూ గగ్గో ఏ యెహెజ్కేలు గ్రంథంలో చూసుకున్నామండి. యెహెజ్కేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనంలో స్త్రీలు ఏడుస్తున్నారంట. ఎందుకు ఏడుస్తున్నారంటే, అయ్యా tammuz దేవ దేవుడా మా దగ్గర రా, మా యొక్క మాకు దీవెనలు దయచేయి, వసంతకాలంలో మాకు ఫల ఫలాలు ఆహారాలు దయచేయి, మా కడుపులు పండించు, ఆ మీ కోరిక మీకు ఇష్టమైన కార్యక్రమం మేము చేస్తామని వాళ్ళు సెక్షువాలిటీగా ఇమ్మోరాలిటీగా వాళ్ళు ప్రవర్తిస్తూ వ్యభిచార కార్యక్రమాలు చేస్తూ వరుస లేకుండా ప్రవర్తిస్తూ ఆ దేవుడిని సంతోషపెట్టి కార్యక్రమాలు చేస్తూ వచ్చిన వచ్చిన వస్తూ ఉన్న పారంపర్యం అన్నది. అటువంటి ఆ యొక్క పారంపర్యాన్ని యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు యెహెజ్కేలు చూపిస్తున్నాడు. ఆ పారంపర్యం కొనసాగుతూ వచ్చిందనమాట. వాళ్ళు ఏడుస్తున్నారండి, గుడ్లు కనపడుతున్నాయి వాళ్ళ పిల్లలకి, ఆ పిల్లల కోసం వాళ్ళ ఆహారం కోసం దేవుడు మొరపెడుతున్నారు. తండ్రి ఈ తల్లి కొడుకుల యొక్క బాంధవ్యాన్ని, లేకపోతే తన్ ఈ తల్లి కొడుకు కొడుకుని భర్తగా చేసుకున్న బాంధవ్యాన్ని, అక్రమ సంబంధాలు పెట్టుకున్న బాంధవ్యాన్ని ఆనాడు ఆ కొనసాగుతుంది. నీ మనసుకు వచ్చినట్టు చేసుకోవచ్చు, ఏం పర్లేదనే భావన అనమాట. సెమిరామిస్ యొక్క భావన ఏంటంటే వాళ్ళ వాళ్ళ యొక్క ఫిలాసఫీ ఏంటంటే నీకు మనసుకు వచ్చినట్టు చేసుకోవచ్చు, తల్లి పిల్ల అని ఏమీ లేదు, వరుస వేలు ఏమీ లేదు, అలా నువ్వు ప్రవర్తించవచ్చు. నేను చేశాను కదా, నీ దేవుడిని మీ దేవుడిని nimrod నేను కన్నాను కదా, అతన్ని వివాహం చేశాను కదా. ఇలాగా అతను ఆమె ఏం చేసిందంటే ఒక ఈ ప్రతిమని చెక్కించి కొడుకుని ఒళ్ళో పెట్టుకుని ఆ ఆ యొక్క భావన కొనసాగుతూ వచ్చింది అన్నమాట. అది ప్రపంచమంతా వ్యాప్తి అయిపోయిందండి, ప్రపంచమంతా కొనసాగుతూ వచ్చింది. ఆ మూలాలు సమయాల వరకే కాదండి, ఏస్కేల వరకే, ఇరిమే వరకు కాదండి, నేటి వరకు అది కొనసాగుతూ వచ్చిందన్నమాట. ఈ కాన్స్టంటైన్ ఏం చేశారంటే రోమా చక్రవర్తి క్రైస్తవులు భూమి మీద వ్యాప్తి చెందుతున్నారు కాబట్టి దాన్ని ఎలాగైనా మనం కలుపుకోవాలి కాబట్టి కలిపేసుకుని మనం ఏం చేద్దామంటే మనం రిలీజియన్గా ప్రకటిద్దాం, క్రైస్తవాన్ని మన అఫీషియల్ రిలీజియన్గా ప్రకటిద్దామని ఈ కాన్స్టంటైన్ ఒక నియమాన్ని చేశారన్నమాట. అది మనం చదువుకున్నామండి. The council of Nicaea అని ఒక క్రైస్తవుల యొక్క పెద్దలందరూ పిలిపించి అక్కడ కూర్చోబెట్టి ఒక సభను ఏర్పాటు చేసి సభలో కొన్ని నియమాలు తీసుకున్నారు. ఆ నియమాల్లో ఈ నియమం కూడా వచ్చిందన్నమాట, లెంట్ అనే నియమం వచ్చిందన్నమాట. ఇంతకు ముందు జరిగింది ఏంటంటే ఆమె తల్లి ఉందన్నమాట, కాన్స్టంటైన్ తల్లి, చాలా విశ్వాసరాలు అండి. ఆమె పేరు సెయింట్ హెలీనా అండి. ఆమె మంచి విశ్వాసరాలు. ఆమె ఏం చేసిందంటే అంతవరకు మందిరాలు ఉండే కదండి, అంటే గుడి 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 లేకపోతే చర్చ్ బిల్డింగ్ ఉండే కదండి. మూడు వందల సంవత్సరాల వరకు వాళ్ళు ఎక్కడో ఇంట్లోనో చెట్ల కిందో నది ఒడ్డున ఎక్కడో కూడుకునేవారు తప్ప ఒక బిల్డింగ్ నిర్మాణం ఉండాలన్నదే భావన లేదనమాట. కానీ ఈమె ఈమె ప్రారంభించిందండి. అంటే నిర్మాణాలలో మనం మనం దేవుని ఆరాధన చేయాలన్నది ఈ హెలీనా ప్రారంభించి మొట్టమొదటిగా ఏం చేసిందంటే ఆ పేతురు గారికి ఇల్లు ఉంది కదండి, పేతురు గారి ఇల్లుని చర్చిగా మలిచిందనమాట. అంటే ఒక గుడిగా మలిచి అందులో క్రైస్తవులు అందరూ కూడుకుని ఆరాధన చేసుకుని ఏర్పాటు చేసింది అనమాట. ఆ తర్వాత ఎక్కడెక్కడైతే ఈ అపోస్తుల యొక్క ఆ సమాధులు ఉన్నాయి, అస్థికలు ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చి ఒక చోట పెట్టింది అనమాట. యెరూషలేములో పాతి పెట్టించినట్టు ఏర్పాటు చేసింది. ఎవరండి? సెయింట్ హెలీనా. వీళ్ళ కొడుకే కాన్స్టంటైన్ అండి. ఈ కొడుకు ఏం చేశారంటే, మా అమ్మ ఎలాగే తీసుకుంది కదా, మా అమ్మ నమ్ముకుంది కదా, మా అమ్మ నాకు కొన్ని మూలాలు ఏర్పడింది కదా, క్రైస్తత్వం బాగుంది కదా, చాలా వ్యాప్తి చెందింది కదా, దాన్ని క్రైస్తవులు కలిపి రోమాలో కలిపేద్దామని అతను ఏం చేశారంటే రోమాలో కలిపేశారండి. అందుకని ఇక్కడ చూడండి కింద ఉందండి, ఇది రోమాలో కూడా ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క పారంపర్య, తల్లి కొడుకు యొక్క పారంపర్య రోమాలో కూడా ఉందండి. ఫార్చ్యూనా అని ఉందండి. ఆ ఇండియాలో కూడా దేవిక అనే, కృష్ణుడు దేవిక అనే భావన, గ్రీక్ లో కూడా ఇరానీ అనే భావన. ఆ తర్వాత ఏమైందంటే ఈ చర్చ్ అనే బిల్డింగ్ అనే ఏర్పాటుని హెలీనా చేసింది కాబట్టి బిల్డింగ్ లో మనం చర్చ్ బిల్డింగ్ లో మనం ఆరాధన చేసుకోవాలని ఎట్లా ఏం చేశారంటే, మనం ఎలాగ క్రైస్తవాన్ని మనం మతంలో చేర్చుకున్నాం కాబట్టి మన రాజ్యంలో మన మందిరాలన్నీ ఖాళీగా ఉన్నాయి. ఏ మందిరాలండి? ఈ మందిరాలండి, రోమా ఫార్చ్యూన్ అనే మందిరాల్లో వాళ్ళు పూజించేవారు అనమాట. ఈ మందిరాలన్నీ ఖాళీగా ఉన్నాయి కాబట్టి మీరు మా మందిరాల్లోకి వచ్చి మీ దేవుణ్ణి ఆరాధించుకోవచ్చు, మనం అందరం కలిసి ఆరాధన చేద్దామని ఆ మందిరంలోకి వాళ్ళు వచ్చి ఆరాధన చేశారు అనమాట. అక్కడ ఏమైందంటే ఆ మందిరంలో ఉన్న ఆ యొక్క ఆ ఫో ఆ విగ్రహం, తల్లిని ఎత్తుకున్న పిల్లోడిని ఎత్తుకున్న విగ్రహం ఏమైందంటే ఆ సెమిరమిస్ ఆ tammuz యొక్క విగ్రహం మెల్లమెల్లగా మారిపోతూ మారిపోతూ మేరీ యేసుక్రీస్తు లాగా ఇప్పుడు చాలా చాలా గుళ్ళు, చాలా చర్చిలు చూస్తే, రోమన్ క్యాథలిక్ చర్చిలు చూస్తే కనపడుతుంది, ఈ విగ్రహం కనపడుతుంది అండి. ఈ విగ్రహం వెనకాల వెనకాల ఆధారం ఆధారం ఏంటంటే ఈ tammuz సెమిరమిస్ అన్నమాట. ఈ అస్తోరోతు దేవి, ఈ అస్తోరోతు ఈస్టర్ అనే ఆమె, ఈస్టర్ అనే ఆమె. అప్పుడు ఏం చేశారంటే ఈ ఏదండి ఈ ఈ తమ్మూజుకి లేకపోతే అస్తోరోతుకి ఈస్టర్ ఈస్టర్ ఆమెకి వాళ్ళు కొన్ని రోజులు ఏడు ఏడుస్తూ ఉంటారు కదండి, వసంతకాలం వచ్చినప్పుడు ఏడుస్తూ వాళ్ళు పండగ చేసుకున్నారు, పండగ లేకపోతే వాళ్ళకి ఇష్టమైన కార్యక్రమాలు వాళ్ళు మందిరాల్లో చేసుకున్నారండి. ఆ మందిర ఆ యొక్క ఏర్పాటుని ఏం చేశారంటే ఎలాగైతే మనం మందిరాల్ని ఆ దేవుని సంఘంగా మార్చేసాం కాబట్టి ఈ యొక్క పండుగ ఉంది కదా, ఈ ఆచారం అనే పండుగ, ఈ ఎస్తేరోతు అనే ఆ దేవుని మనం ఆరాధన చేసాం కదా, దాన్ని ఈస్టర్ గా మార్చేద్దాం. వాళ్ళందరూ ఏడ్చేవారు కదా, అప్పుడు దాన్ని కూడా యేసుక్రీస్తు చనిపోయారు కాబట్టి దాన్ని కూడా ఏడుపుల పండుగగా మార్చేసి ఏడుద్దాం ఈ ముప్పై నలభై రోజులని ఒక సంఖ్య. అలా యాక్చువల్గా ఏంటంటే ఆ ముప్పై రోజులు చేసేవారండి వాళ్ళు, ముప్పై మూడు రోజులు చేసేవారండి ముందు. ఎవరండి? tammuz ని ఎస్తేరోతుని ఆరాధన చేసేవాళ్ళు. ముప్పై మూడు రోజులే వాళ్ళు ఏడ్చేవారు అన్నమాట. ఇది సంఖ్య ముప్పై మూడు రోజులు మనకు సరిగ్గా లేదు, నలభై అనే సంఖ్య బైబిల్లో బాగుంది కదా, చాలా చోట్ల నలభై నలభై ఉంది కదా, నలభై సంఖ్య పెడదామని నలభై రోజులు నలభై దినాలు మనం ఏడుద్దాము. ఆ పాత మూలం ఉంది కదా, వాళ్ళు ఏడ్చేవారు ఈ tammuz దేవుడి కోసం, వాళ్ళు కార్యకలాపాలు చేసేవారు. ఆ ఆ భావాన్ని మనం క్రైస్తవుల్లో కొన్ని కొన్ని మార్పు చేతులు తీసుకొచ్చి ఇందులో కలుపుదామని దాన్ని తీసుకొచ్చి రోమాలో ఏం చేసిందంట, మరియాగా మార్చారంట, మరియా యేసుక్రీస్తు వారు. కానీ ఆ లెంట్ అనేది లెంట్ అనేది వసంత కాలము. ఆ వసంత కాలంలో tammuz దేవుడు వస్తాడు. అందుకని ఇప్పుడు చూస్తామండి, tammuz దేవుడు వచ్చి వాళ్ళకి ఆ వాళ్ళు గుడ్లు గుడ్లు ఎందుకు పెడతారండి, ఈస్టర్ గుడ్లను ఎందుకు పెడతారంటే ఆ tammuz దేవుడు వారికి వారు చేసిన కార్యక్రమాలు చూసి, వారు చేసిన కార్యకలాపాలు చూసి, దేవుడికి వ్యతిరేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఆ కార్యక్రమాలు చూసి వారి జీవితంలో కోరికలు తీరుస్తాడు, వారి పిల్లలేని పిల్లలు ఇస్తాడని వారి వారికి ఈ కాన్స్టంటైన్ అనే వ్యక్తి ఆ ఆ యొక్క మూలాల్ని క్రైస్తవులు కలిపేశారు అన్నమాట. ఇలాగా మూలాలు ఏమైందంటే లెంట్ అనేది ఎలాగ ఎలాగ మెల్లమెల్లగా మెల్లమెల్లగా వచ్చింది. ఇంచుమించు ఐదు వందల పంతొమ్మిది సంవత్సరంలో వాటికన్ కౌన్సిల్ అని ఒక కౌన్సిల్ వచ్చిందండి. ఐదు వందల పంతొమ్మిది అనే కాలంలో వాటికన్ కౌన్సిల్ ఏంటంటే ఇది మంచిది కాదు. ఏది మంచిది కాదండి, ఈ కాన్స్టంటైన్ అనే వ్యక్తి కలిపింది ప్రారంభించింది మంచి పద్ధతి కాదు ఇది. దీని వెనకాల మూలం ఎక్కడ ఉందంటే tammuz దేవుడి దగ్గర నుంచి ఉంది, అస్తోరోజు కాడ నుంచి ఉంది, ఆకాశ ప్రాణి దగ్గర నుంచి ఉంది. ఈ దేవుడు వద్దన్నాడు దాన్ని, దానికి విముఖులైనమన్నాడు. దానికి విముఖులై లేకపోతే దేవుడు చెప్పని విషయాలు మీరు చేస్తే వారికి వినివారికి ఏదైతే వింటున్నారో వారికి, వారు చేస్తున్న వారికి రెండు చెవులు గింగిరమనంత కీడు వారి జీవితంలో రప్పిస్తాడని వారు కౌన్సిల్ ఆఫ్ వాటికన్ అనే కౌన్సిల్ పెట్టినప్పటికీ ఆ కౌన్సిల్ నిలబడలేదండి, ఎందుకు గెలవలేదు? ఎందుకంటే అప్పటికే చాలా వ్యాప్తి వ్యాప్తి చెందేస్తున్నాను ఈ లెంట్ అనేది, ఈ శ్రమకాలం అన్నది, లేకపోతే ఈ tammuz దేవుని నుంచి వచ్చిన మూలాలు చాలా కాలం చాలా వరకు దేవుడు చెప్పని విషయాలు వ్యాప్తి చెందేసింది కాబట్టి చాలా వరకు ఆపలేకపోయారండి. కొన్ని కొన్ని దాన్ని ఏం చేశారంటే ప్రక్షాళన చేయగలిగారండి, దాంట్లో మార్పు చర్యలు చేయగలిగారు తప్ప దాన్ని పూర్తిగా నియమించలేకపోయారు అన్నమాట. అందుకని మనం ఏం చేయాలంటే లెంటు అనేది బైబిల్లో లేదండి. ఈ యాక్చువల్గా మూలం ఎక్కడ ఉందంటే nimrod కాడ నుంచి ఉందన్నమాట. అస్తరోతు దేవి అక్కడి నుంచి ఉందండి. ఈ అస్తరోతే ఈస్టర్ని ఈస్టర్ అని గ్రీక్ లో పిలుస్తారండి. లాటిన్ గ్రీక్ గ్రీక్ కదండి, లాటిన్ లో లాటిన్ లో అస్తరోతుని, ఈ ఆకాశపురాన్ని ఈస్టర్ అంట ఈస్టర్ అంటారండి. అందుకని మూలాలు మనం గమనించుకుని వాటి విముఖులై దేవుడు ఏదైతే వద్దన్నాడో అవి చేయకుండా దేవుడు ఏదైతే చేయమన్నాడో అవి చేస్తూ కొత్త నిబంధన ప్రకారంగా మనం జీవించే వారంగా మనం ఉండాలండి. అది గ్రంథం మనం తెలియపరుస్తుందండి. ఎక్కడెక్కడైతే గ్రంథం మనకి ఏదైతే వద్దని చెప్పాడో అక్కడ ఆ హవ్వాదాంకి చెప్పిన పని వారు చేయలేదండి. అపవాది అపవాదికి బానిసలైపోయి అపవాది మాట విని అదేవిధంగా కయ్యేను హేబేలు కూడా అలాగే అలాగే కయ్యేను కూడా అపవాది సంబంధం ఏం చేశారంటండి, హేబేలు చంపేశారండి. తర్వాత నోవా కాలంలో దేవుడి కార్య దేవుడికి ఇష్టం లేని కార్యాలు చేస్తూ దేవుడికి ఆయాసం పుట్టిస్తూ వారు ఏం చేశారంటే దేవుడికి వ్యతిరేకంగా నడుచుకున్నారండి. అక్కడ కూడా దేవుడు వారందరినీ నియమించాడండి. అంటే దేవుడు ఏదైతే వద్దంటూ వస్తున్నాడో దేవుడు మనుషుల చేత అపవాది చేయిస్తూ వస్తున్నాడండి. అది తర్వాత నోవా తర్వాత నోవా వంశముల నుంచి nimrod ద్వారా, ఆ పరాక్రమశాలి ద్వారా, పరాక్రమశాలి యొక్క భార్య అయిన అష్తరోతు దేవి, అంటే దాని పేరు ఈస్టర్ అండి, ఆమె పేరు ఆకాశపురాణి. ఆమె ద్వారా ఆ యొక్క మూలాలు ఏమైందంటే ఆమె చనిపోయింది, ఆమె అంతం అయిపోయింది. కానీ వాళ్ళు వేసిన మూలాలు కొనసాగుతూ కొనసాగుతూ నేటి వరకు క్రైస్తవులో కూడా వచ్చి క్రైస్తవత్వాన్ని భ్రష్టపట్టించారన్నమాట. అందుకనే దేవుని గ్రంథంలో లేని విషయాలు మనం ఆచరించకూడదు, దేవుడు వద్దన్న విషయాలు మనం ఆచరించకూడదు. ఒకళ్ళు ఆచరిస్తే ఆచరిస్తే ఏంటంటే ఎవరైతే ఆచరిస్తున్నారో వాళ్ళు రెండు చెవులు గింగిరమంత కీడు వారి జీవితంలోకి వస్తుంది. దేవుడు దీవులు పొందరండి, దేవుడి నుంచి మేలు పొందరు. కాబట్టి వాటి విషయాలు మనం జోలక జోగక వాటి వెళ్ళకుండా అటువంటి మనం చేసే వారికి మనం హెచ్చరికలు జారీ చేసి వారు తెలియపరిచి దీని మూలం ఏంటయ్యా, ఎక్కడి నుంచి వచ్చిందయ్యా, దాన్ని చేయొచ్చా చేయకూడదా, దేవుడు వద్దంటూ వచ్చాడయ్యా, ప్రారంభం నుంచి మొత్తుకుంటూ వచ్చాడు ఇశ్రాయేలు ప్రజల్లో కానీ, యెహెజ్కేలు గ్రంథం కానీ, యిర్మీయా గ్రంథంలో కానీ, సమూయేలు గ్రంథంలో కానీ దేవుడు వద్దంటూ వచ్చాడయ్యా, మనం చేయకూడదు ఆ మూలాల్లో, ఆ మూలాల్లో మనం వెళ్ళకూడదు, దేవుడు ఏదైతే చేయమన్నాడో దాన్ని చేస్తూ ముందుకు వెళ్ళాలని మనం హెచ్చరించి దాని వాళ్ళని తప్పుదోవ నుంచి సరైన మార్గంలో నడిపించడానికి మనం ప్రయత్నం చేయాలి. మనం అందరూ ప్రభు పెట్టుకుంటే నా మాటలు ముగిస్తూ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలండి. Thank you very much అండి. ఎవరికైనా అర్థం అర్థం కాకపోతే క్షమించండి. అంటే నా నేను నా భావన ఏంటంటే ఆ ఈ రోజు జరుగుతున్న ఈ యొక్క లెంట్ లేకపోతే దాని వెనకలు ఉన్న పరమార్థం ఏంటి, ఎక్కడి నుంచి ప్రారంభమైంది, అది మనం చేయొచ్చు చేయకూడదా, అవి చేస్తున్నవి ఎందుకు చేస్తారో తెలియకుండా చేస్తారు చాలా మంది. గుడ్లు ఏంటి, గుడ్లు చెప్పి గుడ్లు పెట్టేస్తారండి, రంగురంగు గుడ్లు ఉంటాయండి, అవి ఎందుకో తెలియదండి. ఈస్టర్ అనే పదం వాడతారండి. ఈస్టర్ అనే పదం యాక్చువల్గా ఎస్తేరోతు ఎస్తేరోతు రానికి ఉపయోగపడ ఉపయోగించబడ్డదండి. వారు దానికి పండుగ చేసేవారు అనమాట. దానికోసం పుల్లలు ఎరుకొచ్చేవారండి పిల్లలు. దానికోసం ఈ స్త్రీలు ఏడుస్తూ ఆ పండుగ పండుగను ప్రారంభించేవారండి tammuz దేవుడి కోసం. ఆ పండుగని మెల్లగా క్రైస్తవులోకి వచ్చి క్రైస్తత్వంలో ఏదో యేసుప్రభు కోసం ఏడుస్తున్నట్టు ఇక ఇతర కార్యక్రమాలు చేస్తున్నట్టు చేస్తారు తప్ప అవి దేవునికి ఇష్టమైన కార్యక్రమం కాదండి. అది మూలం వేరండి. దేవుని గ్రంథంలో ఉంది కానీ దేవుడు వద్దంటూ వచ్చాడండి, దాన్ని మనం ఇప్పుడు చేయకూడదండి. దాన్ని చేసేవారు మనం ఉండకుండా దేవుడు మేలు పొంది పొందినట్లు దానికి విముఖులై మనం ఉండాలని మిమ్మల్ని అందరినీ ప్రభు పేరు పెట్టుకుని మాటలు వస్తూ అందరికీ వందనాలు.
మేము చెప్పాల్సిన మాట మీరే చెప్పేశారండి. మీరు సేకరించిన మీ
చాలా వందనాలండి. ఎంతనో మరి అందులో ఉన్నటువంటి ఆ చరిత్రను మీరు సేకరించినందుకు, ఆ ప్రయాసం మీరు ఎంత కష్టపడి, అది ఎన్ని రోజుల ఎన్ని రోజుల ఫలితం అర్థమవుతుందండి. ఎంత కష్టపడితేనే అవి మాకు చూపించగలుగుతున్నారు.
సార్ అందరిని బట్టి మరి మీకు మా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే కొంతమందికి ఈ మాటలు అర్థం కాకపోతండి. ఈ tammuz ఏంటి, ఇలాంటి నిమ్రోద్ అంటే ఏంటి అంటే కొద్దిగా ఇంకో చక్కగా మరి ఆడినట్టుగా అయితే నాకైతే అర్థమైపోయినాయి ఈ మాట. మరి ఈ చరిత్ర ఇంత లోపల ఇంత చరిత్ర ఉంది, మరి ఇన్ని సంవత్సరాల నుంచి మళ్ళీ శ్రమ దినాలు అంటే మరి మిగిలిన దినాలన్నీ ఎలా ఉంటాయో ఏంటో. ఆ కొద్ది రోజులే చాలా మంది అంటారు శ్రమ దినాలని, అంటే మిగిలిన రోజులన్నీ ఇంకా ఎలాంటి దినాలండి. మరి ఈ మాటలను బట్టి చాలా చక్కగా తెలియపరిచారు కాబట్టి నాకు ముందున్నటువంటి ఈ సత్యమును తెలియపరచాలని మీ ప్రయాసం మరి అటు రీతిగా ప్రభున్నది అయితే వ్యర్థం కాదు కాబట్టి ఇంకా ఈ రానున్న రోజుల్లో మరి జూమ్ ద్వారా తెలుసుకొని ఇతరులు కూడా ఈ సత్యవాక్యాన్ని మరి ప్రజెంట్ చేయుటకు మనం ప్రార్థన చేద్దామండి. కళ్ళు మూసుకున్నట్లయితే. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగినటువంటి గొప్ప దేవుడా, ఇదిగోనైనా మరి చక్కని విషయాలు మరి నీ కుమారుని ద్వారా సూర్యతేజ ద్వారా నైనా మీరు ప్రజెంట్ చేసిన బట్టి దేవ మీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ఇంత గొప్ప చరిత్రలో మరి లెంట్ డేస్ అనగా మరి శ్రమ దినాలు ఏంటి, మరి గుడ్ ఫ్రైడేలు ఈ రీతిగా మరి తెలుసుకున్నటకు మరి తను ఎంతగానో మరి సేకరించి ప్రభు ఎంత కష్టపడి నాయన ప్రజెంట్ చేసిన ప్రతి మాటలు నాయన మీ అందు వ్యర్థం కాకుండా తను అవి తెలుసుకొని మరి ఇతరులకు నేర్పించుటకు చెప్పుటకు తందు ద్వారా నాయన నీకు మహిమకార్థంగా నడుచుటకు సాయం చేయమని, మరి తెలియక చేసినటువంటి తప్పులు మీరు క్షమిస్తారు కాబట్టి, మరి తెలిసి తెలిసి చేస్తే మాత్రం అందులో క్షమాపణ లేవు కాబట్టి వాటి మాత్రం తెలుసుకొని మరి ఆనాటి నుంచి నేటి వరకు కూడా నాయన క్రీస్తు పూర్వం చేసినటువంటి ఐదు వందల పంతొమ్మిది సంవత్సరంలో జరిగినటువంటి విషయాలు నేటి వరకు కూడా అలాగనే మరి అనాలోచనగా మరి వ్యర్థాచరణలుగా పాటిస్తూ ముందుకు వెళ్లకుండా సత్యవాక్యాన్ని గ్రహించి జ్ఞాన హృదయంగా నడుచుకుంటకు సాయం చేయమని చెప్పిన మీ దాసుని అనేక విషయాలు కొంతమందికి నాన్న ఈ చరిత్ర అర్థం కాకపోయినప్పటికీ అందులో ఉన్నటువంటి పరార్థ పరమార్థమును గ్రహించి ఇది అనాలోచనగా ఆలోచించకుండా ఇందులో ఉన్నటువంటి సత్యమును మరి ఒక స్త్రీ నుండి మరి ఏ రీతిగా వచ్చిందో మరి ఇస్తేరటువంటిది ఈస్టర్గా మరి ఏ రీతిగా పాటిస్తున్నారో అటు యొక్క వాక్యమును గ్రహించి ముందు రానున్నటువంటి ఈ దినాల్లో నాయన సత్యవాక్యమును ఈ పరిశుద్ధాత్మ ద్వారా ఆయన బయలుపరిచిన బట్టి దేవా మీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం. ఇంకను మీకు దాసుని అనేక విషయాలు సేకరించి ఆయన ప్రజెంట్ చేయుటకు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి ఆయన కుటుంబాన్ని ఆయన మీరు దీవించి ఆశీర్వదించండి. ఇటీవల తన తల్లిని పోగొట్టుకున్నటువంటి వేదనలో దుఃఖంలో అయినప్పటికీ తండ్రి ఇదిగో ప్రభా నీ ఆత్మ ద్వారా వాడుకుంటున్నటువంటి దాసుని ఇంకను అనేక విషయాల్లో తెలియపరచ సాయం చేయమని, జూమ్ ని కూడా ప్రభా ముప్పది అరవై తలుగా నాయన ఫలింపచేసి అనేకులకు నాయన నేర్చుకొని ఇంకా ఆదరించమని, ఇలాంటి వాళ్ళని కూడా నేర్చుకొని ప్రభా ఇతరులకు చెప్పేటువంటి జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని, కుమారుడు చెప్పినటువంటి ఈ మాటలు ఇదిగో నాయన నీరు కట్టి ఫలింప చేయమని, ఇంకా నేర్చుకొని ఇంకా తండ్రి చక్కగా అర్థమయ్యేటకు మమ్మల్ని కూడా ప్రభా అటు జ్ఞానం మాకు కలుగ చేయమని ఈ జూమును అలాగనే ప్రభా చెప్పిన దాసుని మీ చేతులకు సమర్పిస్తూ యేసు నామములో అడిగి సమర్పించి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోక తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
వందనాలు సార్.
వ- వందలండి జాన్ బాబు గారు, వందలండి. Thank you అండి, thank you.
మీకు చెప్పాలండి, మేము thanks చెప్పాలండి.
వందలు వందలండి.
అంటే తెలియని విషయాలు తెలియని విషయాలు తెలుసుకోవడం చాలా గొప్పతనం అండి. ఇందులో మీరు ఆ ఫోటోలు అన్ని సేకరించడంలోనే ఎంత కష్టం ఉందో అర్థమవుతుందండి. ఈరోజు తయారు చేయాలంటే మా ఒక మీరు జాబ్ చేస్తూ మరలా ఇలాంటి సేకరించడం అంటే ఇది మామూలు మాట కాదండి. లేదా దేవుని ఎదుట చెప్తున్నాను కాబట్టి చాలా కష్టపడుతున్నారండి. ఆ సత్ అందులో ఫలితం దొరుకుతుందండి మీకు.
Thank you అండి, thank you అండి. దేవుడు ఆ విషయాలు తెలియ తెలియపరచాలని ప్రయత్నం చేశాను.
ఆ ఏ రీతి ఏ రీతిగా సత్యవాక్యం నేర్చుకొని మరలా క్రీస్తు సంఘంలో మరలా బాప్తిసం పొందినటువంటి వాళ్ళు అటు గొప్ప కార్యాలు చేస్తున్నారు కాబట్టి కంపల్సరీగా ఈ సత్యవాక్యం లోకంకి వెళ్తాండి, నేర్చుకుంటారండి ప్రజలు.
మంచిదే, ప్రార్థన చేయండి. Thank you అండి. మీ అభినందనలు, మీకు అభినందనలు, మమ్మల్ని అభినందించినందుకు.
దయచేసి సూర్యతేజ్ గారు
ఆ అవుట్లైన్ మాకు పంపించండి.
పంపిస్తాను పంపిస్తానండి.
ఆ ఫోటోలు ఫోటోలు మాకు కూడా కొద్దిగా ఎందుకంటే అర్థమవుతాయి కదండి. అందులో మీరు ఆడ ఒక మన టీవీలో చూసినట్టే చూపించారు కదండి ఫోటోలు.
నేను పంపే నేను పంపిస్తాను పంపిస్తానండి.
ఆ చాలా చక్కగా. ఓకేనండి, వందనాలు సార్.
వందలు బ్రదర్, వందలు. Thank you అండి.
వందనాలు సార్. తేజ గారు వందనాలయ్యా.
ధర్మసభ గారు వందాలండి, వందాలండి,
జాన్ బాబు గారు వందనాలయ్యా. జాన్ గారు వందనాలయ్యా.
ఆ వందనాలయ్య గారు, వందనాలు.
ఆ వందనాలు వందనాలు
జానయ్య గారు జూమ్ కూటమి సభ్యులందరికీ వందనాలండి.
ఆ వందనాలు సార్.
మంచి మెసేజ్ చెప్పారు అయ్యా.
వందాలండి, వందాలు ధర్మసభ గారు వందాలండి.
తేజ గారు మంచి మెసేజ్ చెప్పారు, వందనాలయ్యా.
Thank you, thank you అండి. నాన్న వందాలు
ఆ వందనాలు వందనాలు
వందాలు నాన్న, వందాలు.
వందనాలు.
ఏ శాస్త్రం గారు వందాలండి, ఏ శాస్త్రం గారు
వందనాలండి సూర్యతేజ్ గారు.
వందాలు బ్రదర్, వందాలండి, వందాలు.
వందనాలు వందనాలు. చాలా thanks, చక్కటి మెసేజ్ ఇచ్చారు.
వందనాలు మామయ్య.
Thank you brother, thank you అండి. అంతా మీ ప్రోత్సాహం అండి. వందలమ్మ లచ్చి, వందలమ్మ తల్లి,
ఆ వందనాలు మామయ్య.
వందలమ్మ. ఝాన్సీ వందలక్క, అనుష వందనాలు,
వందనాలు బాబా.
వందలక్క, వందనాలు. లక్ష్మీ ఆంటీ గారు వందాలండి. మీరంటే వందాలంటే, మార్కంకులు వందాలు.
వందనాలమ్మా.
ఆ లక్ష్మీ ఆంటీ గారు వందాలండి, వందాలండి,
వందనాలు, అందరికీ వందనాలు.
వందాలు, వందాలు, అందరికీ వందాలు, వందాలమ్మ. అరుణ వందాలమ్మ, అరుణ సిస్టర్
వందనాలు బ్రదర్.
వందాలు, వందాలు. తీర్థ వందాలమ్మ, జషిత్ వందనాలు,
వందనాలు అంకుల్.
వందాల, వందాలు, వందాలు. జషిత్ కోసం అందరూ ప్రార్థన చేయండి. జషిత్ కొంచెం బలహీనంగా ఉంటాడండి, ఆ మర్చిపోతున్నాం జూమ్ లో. మీ అందరూ జ్ఞాపకం చేసుకొని వ్యక్తిగత ప్రార్థనలో. అరుణా సిస్టర్ వాళ్ళ బాబండి. ఈ జూమ్ కార్యక్రమం ప్రారంభం అవటం కార్యక్రమాలు ఈవెనేనండి. అరుణా సిస్టరే ఆమె ఎప్పుడో ప్రారంభించిందండి. ఎప్పుడో ఐదు సంవత్సరాలు ఇంచుమించు జూన్ వస్తే ఐదు సంవత్సరాలు పూర్తవుతుందండి జూమ్ ప్రారంభించబడి. ఈ జూమ్ వెనకాల ఉన్నది వ్యక్తి ఎవరంటే అరుణ గారు అండి. అరుణ గారి వల్ల మనం ప్రతిరోజు ఇలా వాకింగ్ నేర్చుకోబోతున్నాం. Thank you అండి, thank you sister. Swapna చెల్లె వందాలమ్మా, స్వప్న సిస్టర్
వందనాలు బ్రదర్.
వందలు, వందాలండి. శ్యాంబాబు గారు వందాలండి.
خلاص يلا افتح مايك.
దేవి చెల్లి, దేవి చెల్లి వందాలమ్మా, దేవి సిస్టర్ వందాలమ్మా, వందాలు తల్లి, వందాలమ్మా. అందరికీ వందాలండి. శ్యాంబాబు గారు వందాలండి.
افتح افتح مايك. هو هو خلاص.
అందరికీ వందాలు నాన్న, వందాలు నాన్న,
ఆ వందనాలు వందనాలు.
వందాలు వందాలు అందరికీ వందాలండి. అందరికీ బాయ్ అండి. గుడ్ నైట్, గుడ్ నైట్ అందరికీ బాయ్ బాయ్ అండి. మళ్ళీ రేపు ఎల్లుండి సెలవు అండి.
అనే వందనాలు.
మా చెల్లి వందాలమ్మా, వందాలు.
వందనాలని.
శ్యాంబాబు గారు వందాలండి.
వందనా సార్, వందనా అండి. కలర్ ఫోటో తీసుకురండి సార్ అండి ఫొటోస్.
వంద వంద ఏంటండి
ఇప్పుడు ఏదో పిక్చర్ ఫోటో తీసుకురా, ఈ కలర్ కలర్ జిరాక్స్ ఒకటి తీసుకురండి.
కలర్ జిరాక్స్ తీసుకురమ్మంటారా? సరేనండి,
అంటే సండే నేను తీసుకుంటాను మీ దగ్గర. మొత్తం అంతా అది ఒక బుక్ మీద రాసుకుని ఒక ఫోటో పెట్టించుకుని ఒక సబ్జెక్ట్ తయారు చేసుకుంటారండి.
సరే సరే అండి, సరే తప్పనిసరి పంపిస్తానయ్యా. చాలా మంచి సబ్జెక్ట్ అండి అది, నేను తెలుసుకోవాలండి అది ఎక్కడ మూలం ఎక్కడ అన్నది.
అందుకని ఆ ఫోటో పెట్టి అక్కడ మ్యాటర్ అంతా రాసుకుని ఒక తయారు చేసుకుంటారండి సబ్జెక్టు. అది చూస్తే మనకు గు- గుర్తుకొస్తుంది అండి.
సరేనండి, అవునండి అవునండి,
కలర్ మీ తీసుకురండి సండే.
నేను ప్రింట్ చేస్తాను ప్రింట్ చేస్తాను తెస్తాను.
Thank you sir, thank you అండి.
ఓకే, వందాలండి అందరికీ వందాలండి. బాయ్ అండ్ గుడ్ నైట్ అండి అందరికి. Bye bye. యథావిధిగా రేపు ఎల్లుండి సెలవండి. మళ్ళీ యథావిధిగా సోమవారం కలుసుకుని అంతవరకు సెలవండి. అంతవరకు ప్రార్థనలో మీ ప్రార్థనలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మా ప్రార్థనలు మిమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుంటాం. అందరికీ వందలు. బాయ్ బాయ్ అండి. Bye
bye.
Bye.
Bye.